విజయవాడలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తామన్నారు తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్. వెటర్నరీ కాలనీలోని వీఎంసీ పార్కులో నూతనంగా నిర్మించిన జిమ్ను మున్సిపల్ శాఖ మంత్రి నారాయణతో కలిసి ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో నగర అభివృద్ధిని అసలు పట్టించుకోలేదని ఎమ్మెల్యే విమర్శించారు. మురుగునీరు రోడ్లపై నిలిచి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, వర్షాలు పడితే ప్రజలు మురుగునీటితో సహజీవనం చేయాల్సిన పరిస్థితి ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. దీనికి కారణం వైసీపీ లోపభూయిష్ట పాలనే కారణమని ఎమ్మెల్యే రామ్మోహన్ విమర్శించారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మున్సిపల్ మినిస్టర్గా అనేకమైన నూతన విధానాలు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న మన విడిపోయిన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని పట్టణాలని సుందరీకరణ తీసుకురావడానికి అనేకమైన నిధులు తీసుకొచ్చిన వ్యక్తి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సైతం విశాఖపట్నం నుంచి అన్ని పట్టణాల్లోనూ తెలుగుదేశం పార్టీ విజయం సాధించడానికి కూడా నారాయణ గారు చేసిన కృషి అనేది మేము ప్రగాఢంగా నమ్ముతాం. వాళ్ళ మరలా మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మినిస్టర్గా ఇచ్చేసిన నారాయణరావు గారికి మరి మన తూర్పు నియోజకవర్గంలోనే మరి నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ ఇక్కడ ప్రధానంగా నేను గతంలో గన్నవరం శాసనసభ్యుడిగా చేశాను, తర్వాత పార్లమెంట్ సభ్యుడిగా చేశాను. అనేక మంది మంత్రులతో నిత్యం పని ఉండేది సార్. కానీ విజయవాడ ఈస్ట్ వచ్చిన తర్వాత మీరు ఒక్కళ్ళే సార్, మాకు ఇంకెవరితోనూ పని లేదు సార్. ఒక మున్సిపల్ మినిస్టర్ గారి తప్ప ఇంకో డిపార్ట్మెంట్తోనే పని లేదు. కమిషనర్ గారిని ఏమనంటే కమిషనర్ గారిని అడగాలి, ఏమైనా కావాలంటే మన మినిస్టర్ గారిని అడగాలి. మీ ఇద్దరే కాబట్టి ఇక్కడ విజయవాడలో ప్రధానంగా ఉన్న సమస్యలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం కూడా చాలా చోట్ల ఫెయిల్ అయిపోయింది సార్. అది రోడ్డు మీద వచ్చేస్తుంది సార్. దాన్ని మీరు ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఒకసారి ఒక డ్రైవ్ చేసి అందరు అధికారులు తీసుకొచ్చి దాన్ని ఏ విధంగా, ఎందుకంటే సార్ ఇళ్లలో వెళ్ళిందంతా కూడా రోడ్డు మీదకి వచ్చేస్తుంది, పిల్లలు కూడా తొక్కకుండా అనేక మంది అనారోగ్యానికి గురవుతున్నారు. అది ప్రధానమైన సమస్య. అదేవిధంగా స్టార్ మార్ట్ డ్రైన్ మరి ఆ రోజున వెంకయ్యనాయుడు గారి సహకారంతో మీరు ఇచ్చిన స్ఫూర్తితో మనం ఐదు వందల కోట్లు తెచ్చుకున్నాం. అది రెండు వందల కోట్లు మాత్రమే పనులు జరగడం జరిగింది. అన్ని సగం సగం ఉండగా ఏ కారణాలైనా గత ఐదు సంవత్సరాల్లో ఆ ఎల్ఎన్టీ వారిని పనిచే పనిచేసే అవకాశం కల్పించలేదు ఆ ప్రభుత్వం. అందువల్ల సగం సగం ఉండటం వల్ల చిన్న వర్షం సైతం చాలా కాలనీలో మోకాళ్ళు నీళ్లు వచ్చాయి. ప్రధానమైన కోడలైన బెంజ్ సర్కిల్ లాంటి ప్రాంతంలో కూడా, అదేవిధంగా సిద్ధార్థ ఆర్ట్స్ కాలేజీ ప్రాంతంలో కూడా మోకాళ్ళ పైన నీళ్లు వచ్చి చాలా ఇబ్బందులు పడతాను. ఆ స్టార్ వాటర్ డ్రైన్ ఇమీడియట్ గా వాటిని మనం బయట ఒక ప్యాకేజీగా తీసుకొచ్చి ఒక్కొక్క ప్రాంతంగా డెవలప్ చేసుకుంటా వెళ్ళవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ పక్క కొండ ప్రాంతం ఉండటం వల్ల ఒకేసారి నీరు వచ్చేసి చాలా ఇబ్బందిగా ఉంది. అది స్టాగ్నెంట్ అయిపోయి వెళ్ళే అవకాశం లేకుండా ఉంది. ఈ రెండు కార్యక్రమాలు రోడ్లు అంటారు నిరంతరం జరుగుతూనే ఉంటాయి. ఆ రోడ్లు కూడా ఇంకా చాలా కావాల్సి ఉన్నా దానికంటే కూడా ఈ రెండు కార్యక్రమాలు మీరు మనసు పెట్టి ఒకసారి విజయవాడకి ప్రత్యేకంగా ఒకరోజు మీరు సమయిస్తే, మరి కమిషనర్ గారు కూడా ఉన్నప్పుడు ఇతర అధికారులు కూడా తీసుకెళ్లి దానంతా కూడా సమీక్ష చేసి మనం ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రెండు కార్యక్రమాలు ప్రధాన సమస్యగా మీ దృష్టిలో నేను మీ దృష్టిలో పెడతా ఉన్నాను. దాన్ని ఒకసారి ఆలోచన చేయమని, అదేవిధంగా ఈ వెటర్నరీ కాలనీ అంటే ఇది పక్కన ఉన్న కాలనీని కూడా వాళ్ళు సొంతంగా డబ్బులు పెట్టి ఇక్కడ రోడ్లన్నిటి కూడా వాళ్ళు కాంట్రిబ్యూషన్ ఇవ్వడం జరిగింది. అన్ని రోడ్లు కూడా ఎక్కువ భాగం కాంట్రిబ్యూషన్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా డెవలప్మెంట్లో వాళ్ళకి కావాల్సినవి డెవలప్ చేసుకోవడంలో కానీ అందరూ కూడా సఖ్య ఉదయం వస్తే సార్, మార్నింగ్ వస్తే దగ్గర మూడు వందల మంది ఆడవాళ్ళు మగవాళ్ళు సరదాగా వాకింగ్ చేస్తుంటారు సార్. ఏముంది ఇప్పుడు కూడా చూస్తున్నారు కదా, ఇప్పుడు కూడా నడుస్తున్నారు, తొమ్మిదిన్నర కూడా నడుస్తున్నారు, సాయంత్రం కూడా అలాగే నడుస్తారు సార్. సో ఈ కాలనీకి మొట్టమొదటి కార్యక్రమం మీ చేతుల మీద చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తూ ఎప్పటికప్పుడు మీకు విషయాలు తెలియజెప్తాం, వాటిని కూడా పరిష్కరించ కోరుతూ ఈ కాలనీ వాసులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.